ఫ్రెండ్స్, హన్సిక కన్నుమూత తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే ప్లీజ్ మీరు కంప్లీట్ చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లైక్ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, భవనం పై నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్న ఘటన మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో విషాదం నింపింది. సిఐ శివప్రసాద్ మృతురాలి తండ్రి తెలిపిన వివరాలు ఎలా ఉన్నాయి. మియాపూర్లోని జనప్రియ అపార్ట్మెంట్లోని డి బ్లాక్లో 4వ అంతస్తులో నివాసం ఉంటున్న విజయ్ నాయక్, అదేవిధంగా చిన్మయ నాయక్ దంపతులకు కుమార్తె హన్సిక నాయక్, కుమారుడు ఉన్నారు. అయితే హన్సిక మియాపూర్ మాధవ్ నగర్లోని ఓ ప్రైవేటు పాఠశాలలో 10వ తరగతి చదువుతోంది. గురువారం ఉదయం హన్సిక పరీక్ష రాసేందుకు వెళ్ళగా పాఠశాల యాజమాన్యం ఇంటికి తిరిగి పంపించింది. అయితే దీంతో హన్సిక ఇంటికి వెళ్లి మధ్యాహ్నం తాము నివసిస్తున్న భవనం 5వ అంతస్తు పైనుంచి కిందకు దూకడంతో తీవ్ర గాయాల పాలయ్యింది. అయితే ఆమెను సమీపంలోని ప్రైవేట్ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించగా వైద్యులు పరీక్షించి మృతి చెందినట్లు నిర్ధారించారు. అసలు ఏమై ఉంటుంది కారణం, అసలు ఎందుకు ఆత్మహత్య చేసుకుంది, ఎవరైనా తిట్టారా లేదా స్కూల్లో ఎవరైనా దాడి చేశారా, మనస్తాపానికి గురి ఇలా చేసిందా అనే విషయాల మీద పోలీసులు ఆరా తీస్తున్నారు. అసలు ఇంత చిన్న వయసులో చనిపోయేంత అవసరం ఏముందని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళు కూడా అనుకుంటున్నారు. చూసారు ఫ్రెండ్స్, latest update కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.